అండి, welcome to Chinnu TV. ఈ వీడియోలో Ayodhya లో guest house పేరుతో ఎలా మోసం చేస్తున్నారో మీతో షేర్ చేసుకోబోతున్నాను. మేము చాలా మెంబర్స్ ఉన్నాం కదా అండి, అమ్మ, నాన్న, అత్తయ్య, పిల్లలు అందరం ఉన్నాం కదా అని guest house అయితే బెటర్ అని booking.comలో చూసి రివ్యూస్ అన్ని చదివి the best guest house అనమాట. ఆ బెస్ట్ guest house పేరు అనంత్ పేయింగ్ guest house. గూగుల్లో కొట్టి చూడండి, ప్రత్యక్షం అయిపోతుంది. దాన్ని బుక్ చేశారనమాట. వన్ డే కోసం 3500 తీసుకున్నాడు. ఇక వెబ్సైట్లో మాకు ఇచ్చిన ఫెసిలిటీస్ చెప్తాను వినండి. 2 బెడ్రూమ్లు ఉంటాయి, 2 బాత్రూమ్లు ఉన్నాయి, గీజర్ ఫెసిలిటీ ఉంది, కెటిల్ ఉంది, ఏసీ ఉంది అన్ని రూమ్స్లోనూ, టీవీ ఉంది, అబో అన్ని ఉన్నాయి. ఇంకా సౌండ్ ప్రూఫ్ రూమ్స్ అట, రూమ్ సర్వీసింగ్ ఉంది, సూపర్ అన్నమాట. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. పైగా రైల్వే స్టేషన్ అయితే ఆ పక్క వీధిలోనే అనమాట. రైల్వే స్టేషన్కి పక్క వీధిలోనే ఈ guest house ఉందని లొకేషన్ పెట్టాడు. అక్కడికి పోయి చూస్తే లొకేషన్ తప్పు, మళ్ళీ వేరే లొకేషన్ పంపాడు. అక్కడెక్కడో సందులో ఒక ఇల్లు, అందులో ఒక పైన.